హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు Mukkala pulusu. మన దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్తో పులుసు చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను క్యారెట్, టమాటా, మునక్కాయ, చిలకడ దుంప, వంకాయ, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు ఎటువంటి వెజిటేబుల్స్ ఇంకా అందుబాటులో ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. సొరకాయ కూడా తీసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేసాను. కొంచెం ముక్కలు మగ్గడానికి ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొంచెం మంచిగా వేసుకోండి ఆయిల్. ఇందులోకి తాలింపు గింజలు, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ముక్కలు, మునక్కాయ, క్యారెట్, టమాటా, చిలకడ దుంప, వంకాయ, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ వేసి పసుపు తగినంత వేసుకొని చక్కగా కలిపి పెట్టుకొని సన్నని మంట మీద మగ్గించుకోవాలి. ముందుగా చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకొని పులుసులాగా చిక్కగా తీసుకొని ఉంచుకోవాలి. చిక్కని రసం తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటికీ ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకొని చిన్న మంట పెట్టి ముందుగా ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. సన్నని మంట మీద ఉడికించుకోవాలి. నూనెలో మగ్గిన తర్వాత నేను కొంచెం వాటర్ వేసాను. ఈ వాటర్లో కూడా ఉడికితే కొంచెం మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం తీసి పక్కన ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం కూడా వేసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ చింతపండు రసం అంత ఎక్కువ ఏం అవసరం లేదండి, సరిపోతుంది అది. లేదంటే పుల్లగా ఉంటుంది. దీంట్లోకి తగినంత కారం వేసి ఇందులోకి చిన్న బెల్లం గడ్డ కూడా వేసుకోవాలి. పులుసు అంటే బెల్లం కంపల్సరీ కదా. ఆ బెల్లం వేయటం వల్ల ఆ పులుపుని ఆ బెల్లం బ్యాలెన్స్ చేస్తుంది. పులుపు, ఉప్పు, కారాన్ని బాగుంటుంది. బెల్లం కూడా వేసి మూత పెట్టి సన్నని మంట మీద మరగనివ్వండి. ఆ చింతపండు పచ్చితనం పోయేదాకా సన్నని మంట మీద మరిగించుకోవాలి. ఓ పులుసు అనగానే ఎక్కువ ఎక్కువ వాటర్ పోసి ఇంత ఇంతగా చేయకండి. చిక్కగా ఉన్న కొద్దిగా వేసుకున్న అన్నం కలుస్తుంది, గుత్తంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, ఎక్కువ అవసరం లేదండి, రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసి మిక్స్ చేసుకోవడం వల్ల పులుసుకి చక్కటి చిక్కదనం వస్తుంది.
పప్పు చేసి పప్పు కలిపి అదంతా ప్రాసెస్ లేకుండా ఈ విధంగా కూడా మనకి చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి ఎలా ఉందో కామెంట్ చేయండి. శనగపిండి వేయడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, టేస్ట్లో కూడా ఎలాంటి మార్పు ఉండదు. ఈ విధంగా ఒకసారి ప్రయత్నించండి. పప్పు వేసుకుని తినేదానికన్నా ఇది కొంచెం తొందరగా అయిపోతుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి Mukkala pulusu ready. Thank you for watching.